ఈ రీతిగా జరిపించి ఆయనకి నివాళులు అర్పించాలని మనసిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో Fit India Sunday on cycle ర్యాలీని CI B S Apparao, SI S Lakshmikantham ఆధ్వర్యంలో నిర్వహించారు. డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో నినాదంతో సైకిల్ ర్యాలీ స్టేషన్ నుంచి అల్లూరి సీతారామరాజు సెంటర్ వరకు సాగింది. మాదక ద్రవ్యాలు, గంజాయి నివారణకు యువతతో అవగాహన పెంచడం, భవిష్యత్తును రక్షించడానికి ప్రజల పాత్రను బలపరచడం లక్ష్యంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో స్థానిక యువత, పోలీస్ సిబ్బంది ఉత్సాహంగా పాల్గొన్నారు.
యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతోందని మరియు ఇది ఆందోళన కలిగించే విషయమని మేము గ్రహించాము. మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. మేము ఎటువంటి ప్రయోజనం కోసం ఏ విధమైన హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మందులను వినియోగించబోమని హామీ ఇస్తున్నాము. అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ రాష్ట్ర డీజీపీ గారి ఉత్తర్వుల ప్రకారం, అదేవిధంగా మా కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల ప్రకారం డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కడం ద్వారా శారీరక పటుత్వాన్ని పెంచుకోవాలని యువతకి ఒక సందేశం ఇచ్చేలాగా ఈ రోజు మా ప్రత్తిపాడు సర్కిల్ పరిధిలోని మా ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్లో ప్రత్తిపాడు సిఐ నేను, మా ప్రత్తిపాడు ఎస్ఐ గారు, మా సిబ్బంది అంతా కలిపి ఇక్కడ ఉన్నటువంటి యూత్ అందరితో కూడా సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. సమాచారం ఇచ్చినటువంటి ఎవరైతే వ్యక్తులు ఉంటారో వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా సీక్రెట్ గా ఉంచడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ మీ పిల్లలందరూ కూడా ఏ విధంగా ఉంటున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, వాళ్ళ ప్రవర్తన ఏ రకంగా ఉన్నది అనేది ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా చూసుకొని.